అత్తింటి కోడళ్ళము కొత్త కోడలము,
అత్తింటి గొడవమా కొత్త గోడలమా
మేము కొత్తగా వచ్చేమి కాపురానికి.
ఎవరుకున్నావే అత్తయ్యా, ఎవరుకున్నావే అత్తయ్యో.
ఆహా నీ చిన్న కొడుకక్క సిన్ని వాసుడు,
చిన్న కొడుకమ్మ చిన్ని మాధవుడు,
నీ చిన్న కొడుకక్క సిన్ని మాధవుడు,
నీ చిన్న కొడుకమ్మ చిన్ని మాధవుడు,
నీ చిన్న కొడుకమ్మ సిన్ని
నీ చిన్న కొడుకమ్మ చిన్ని మాధవుడు.
మా గడవ బద్దలు కొట్టి పారిపోయాడు.
ఏమనుకున్నావే అత్తయ్య, ఏమనుకున్నావే అత్తయ్యో,
ఏమనుకున్నావే అత్తయ్యా, ఏమనుకున్నావే అత్తయ్యో,
బలే బలే బలే. ఏమనుకున్నావే అత్తయ్య, మళ్ళీ ఎవరనుకున్నావే అత్తయ్యో.
అత్తంటి కోడలము కొత్త కోడలము,
అత్తంటే గొడలము కొత్త గొడలము,
మా అత్తగారైతేనే మంచిది కాదు,
అత్తగారైతేనే మంచిది కాదు,
కడవలా లేనిది కాపురమే లేదు.
కావాలే లేనిది కాపరమే లేదు.
ఏమనుకున్నావే అత్తయ్యా, ఎవరనుకున్నావే అత్తయ్యో.
భలే భలే అది అది ఏమనుకున్నావే అత్తయ్య, ఎవరనుకున్నావే అత్తయ్యో.
ఓహో ఓ అత్తయ్యా, ఓయ్ ఏవిడమ్మా మీ చిన్నారు కొడుకు ఏడే తల్లి?
అమ్మా అమ్మా అమ్మా, ఈ అమ్మా ఈ అమ్మ ఏం చేశాడమ్మా?
ఏంటమ్మా ఏం చేశాడని అడుగుతున్నావా? ఎంత సన్న సన్నంగా అడుగుతున్నావమ్మా నువ్వు?
ఈ అమ్మాయి
మీ చిన్నారి తమ్ముడు శ్రీ వెంకటేశుడు మా కడవలన్నీ పగలగొట్టేసాడమ్మా, కొప్పులో పువ్వులన్నీ లాగేసాడు.
ఏ కావాలంటే బదలు కూడా ఇచ్చినా ఏది నీ సింగట్లాగేడా? ఉండమ్మా, నా కొడుకుని కేకెత్తను కాదు అను పక్కనమ్మా. బాబు సీను బాబు, ఇలా ఏం తెల్లమ్మ ఇటు వదలరా బాబు, ఇలా ఎరా బాబు ఎక్కడికి వెళ్దా? ఆడుకోవడానికి వెళ్ళావా? వెళ్దా బాబు, వెళ్దా వెళ్దా. ఏం తెల్లమ్మ నా చిన్న కొడుకు బాబు నోట్లో ఎట్లా కొరకడం. వెళ్దా బాబు సీను బాబు.
అమ్మాయి ఆరమ్మ చుట్టాలు వచ్చారా?
ఆ చుట్టాలు వచ్చాను గడేరు పంపించిందా.
మంచం కిందకి వెళ్ళి అమ్మా
ఒరే బాబు, ఇలా ఇలా కళలో ఏ బదలు కూడా ఏమంటే
అమ్మా ఎవరమ్మా ఎల్లో చుట్టాలు వచ్చారా?
వీళ్ళు ఎవరంటాడు? అత్తని కోళ్ళంటరా?
అత్తింటి కోడల్లా చుట్టాలు వచ్చారా? డబ్బాలు తెచ్చారా? జీడిపప్పు తెచ్చారు మంచం కిందకి వెళ్ళి తిని. జీడిపప్పు గన్నేరు పప్పు ఇది అటుకు వచ్చింది కూడా. గన్నేరు పప్పు తిని ఇంక బండలాగా అయిపోతుంది.
బాబు ఇలా రాష్ట్రాలకి వెళ్ళి కళలో ఏ పోకూడదు ఏమంటారు కదా బాబు?
నేనమ్మా నాకు ఏమి తెలియదమ్మా, నాకు నాకు ఏమి తెలియదమ్మా.
నీకు అసలు ఏం తెలుదు? అవునా బాబు, ఏం చేస్తున్నావు బాబు నువ్వు?
అవునమ్మా అమ్మ, నేను అంత దూరంగానే అది అంకుల్ నేను ఆడుకుంటున్నాను
అంకుల్ నువ్వు బొమ్మలాట ఆడతావా?
ఆడుకుంటున్నాను.
వెళ్ళి బాబు వెళ్ళి బాబు. అమ్మా కోడలారా, నా కొడుకు వచ్చాడమ్మా, ఏమీ తెలియదు రామచంద్ర అంటున్నాడు. లేనిపోయిన నా కొడుకు మీద వేస్తారండి. ఇంకేం చేశాడమ్మా?
నా కోళ్ళు
ఎన్ని పాలు తాగాడా?
అమ్మ నా పప్పుల పూలని లారుకుంటే తల్లి.
ఎవనా కొడుకు?
నీ కొడుకే.
రోజు రోజుకి అల్లపల్లి ఎక్కువైపోయినాడు. రే బాబు సీను బాబు,
బొమ్మలాట ఆడ బొమ్మలాట. చెట్టు పక్కన లేడని చెప్పంటావా?
రే బాబు సీను బాబు, రోజు రోజుకి ఏదో ముప్పు చేస్తున్నారు అంట. రే బాబు,
నువ్వైనా చెప్తా.
రే బాబు, ఎలా? రే రే బాబు, ఎలా రాష్ట్రాలకు వెళ్ళి పాలు తాగేమంట రోజు రోజుకి
కడవల్లో పాలు తాగాడు, కడవల్లో పాలు.
తాగానమ్మ పాలు.
పాలు తాగవా? పాలు ఎక్కడ పాలు తాగింది? ఇద్దరు మొహమా.
దీని పాలు తప్పకుండా ఏ పాలు తాగావా? ఏ పాలు? ఏ పాలు తాగినా?
అమ్మో
నేను కడవలోన పాలు తాగాను అమ్మా, నేను ఒట్టి మీద పాలు తాగాను అమ్మా.
కడవలోన పాలు తాగాను అమ్మో, ఉట్టి మీద పాలు తాగాను అమ్మా.
నేను డబ్బాలోన పాలు కూడా తిన్నానే, నేను కుండలోన ఉన్న నేను తిన్నానే.
డబ్బాలోన పాలు కావ తిన్నాను, కుండలోన ఉన్న తిన్నాను అమ్మా.
అమ్మా కడవల్లో పాలు డబ్బాల్లో పాలు అందుకోసం తిన్నానమ్మా నేను.
కడవల్లో ఉట్టులో పాలు తాగావా?
అవునమ్మా.
బాబు నీకేం చేస్తారు
అమ్మ? నాకు ఆకలి పాలు ఇయ్యే.
అమ్మాయి వందల చూస్తే వంద గంటల వరకు పట్టుకెళ్ళిపోతారమ్మా. నా కొడుకు ఏం చేస్తారు బాబు? ఏం కావాలి?
పాలు ఇయ్య.
పది మంది కూడా పాడైపోతాం అమ్మా. వాడలారా, నా కొడుకు వచ్చాడమ్మా, కడవల్లో ఉట్టుల్లో పాలు తాగాడంటమ్మా.
కడవల్లో పాలా?
కడవల్లో పాలు అయితే మీ కదా, ఉట్టులో పాలు అయితే మీ కదంటారా? మా ఓనర్ గారు అనుకుంటారు, మీ పాలేమో ఆయన అనుకుంటారు.
మా అత్తయ్య గారు చూస్తే మంచిది కాదు, అర్థమైందా? నీ చిన్నారి కొడుకు ఏదో ఒక ముద్దు చెప్పి నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలమ్మా.
అలాగే ఇప్పుడు ఏం చేయమంటారు నా కొడుక్కి?
బుద్ధి బుద్ధి చెప్పమ్మా బాబు. కళ్యాణం చేస్తారా?
చేస్తానమ్మా.
ఏదో ఏదో మూల పడి ఉంటాడు.
ఎలాగంటే అండి కొత్త కడవలు కావాలంట,
కొత్త బిందెలు కావాలా?
లేకపోతే మా అత్తయ్య గారు మంచిది కాదు.
కొత్త మొగుళ్ళు ఏమో
ఎలిగెలిగి పోయిలో బిందె నీళ్ళు వేసేసి మా అయ్యగారు మా అత్తయ్య గారు నోదపట్టది తెలుసండి.
అలాంటిదమ్మా, నీళ్ళేమన్నా ఉన్నాయనుకో చూడు. సరే వాళ్ళ జాతకి వెళ్ళానమ్మా. ఎల్ల ఎల్లు రెండో వాడల్ల మీరు వెళ్ళి రెండో వాడలకు మీరు వెళ్ళి రెండో. ఆనాడు చూడండి, ఆనాడు కన్నా పేరమది వాళ్ళకించింది.
అవునవును.
భూలోకంలో కూడా కలరబలు ఎక్కువైపోని ఏడు కల మందిని తగినంటి కన్నను చూసి పెరుత్తరంగా పెళ్లి చేస్తే
తన రాజ్యం ఏదో తన ఎలుకుంటాడు.
అటువంటి మాటల కన్నా ఆలకించింది.
అవునండి.
గోవిందరాజుని పిలుస్తుందట.
ఎలాగండి?
బాబులో మరి బాబు గోవింద మహారాజు, గోవింద రాజు
బాబు బాబు గోవింద మహారాజు గోవింద మహారాజు.
గోవిందరాజు అందరిలో పెద్దోడా గోవిందరాజు రావయ్య కుమారే.
అల్లరిలో పెద్దోడా గోవింద మహారాజు రావయ్య కుమారు.
అలయ్యా తల్లిగారి మాట ఆలకించిన గోవిందరాజ స్వామి తల్లిగారి దగ్గరకు వచ్చి ఉంటున్నాడు.
ఆ ఏమని
అమ్మాలా మాయమ్మ ననగన్న తల్లి పిలిపించిన పనులు వినిపించవమ్మ.
అవునా అమలమయ మారగల తల్లి పిలిపించిన పనులు వినిపించావమ్మా.
గోవిందరాజు ఆరుగురు అన్నగారులకి పెళ్ళిళ్ళు లేని పెద్ద రకాలు వచ్చాయి.
ఓయ్ అవును, ఏలుతా ఉన్నారు, ఏలుతా ఉన్నారు.
ఎవరి రాజ్యాల వారు, ఎవరి భూముల వారు. ఆరుగురు కాకుండా ఇంటికాడ ఉన్నాడు చిన్న తమ్ముడు శ్రీ వెంకటేశ్వర స్వామి పెళ్లికి పెరిగిపోయి ఉన్నాడు.
అవును, ఆ అవును, తగినంటే కళ్యాణం చూసి కళ్యాణం చెయ్యాలి.
ఏడు కాల మందిని తన రాజ్యమీదో తల్లి చెప్పిన మాట తనయాలకించో.
తన ఏలుకుంటాడు.
ఐదుగురు తమ్ములకు కౌరు చేసేడు.
తల్లి చెప్పిన మాట తనయాలగించో ఐదుగురు తమ్ములకు గౌరవ చేసాడు.
ఆరుగురు కూడా ఒక స్థాపన గదిలోకి వచ్చి పూర్వం రాజులు స్టీముగా ముస్తాబులవుతున్నారట.
ముస్తాబులవుతున్నారండి. ఎలాగండి?
నున్న మొగ్గ తదువి నూనె ముడులేసో, చక్కగా తదువి చారి ముడులేసో.
అవును, నున్నమొగ తలదో వేణునే మొడలేసో, చక్కగా తలదో వేచారు మొడలేసు.
మగవారు కదండి గురువు గారు.
ముళ్ళేసుకోవడం ఏమిటండి?
పూర్వం పెద్దలకు సిక్కులుండేవమ్మా.
అవునండి, వెనకేసుకునేవారు.
ఏలు ముడి వేసి అవే దునే వెంకన్న స్వామి అనే ముళ్ళనేవారు.
అవునండి.
ఇప్పుడు అలాంటి ముళ్ళు ఎవరన్నా వేస్తారమ్మా?
అయ్యో చుట్టూరు కూడా.